మీరున్నారు, మీరున్నారు, మీరున్నారు. ఏ రోజైనా సరే మీ జీవితంలో ఇలాంటి రోజు వస్తుంది, నేను కూడా యేసయ్య నమ్ముకుంటా, నేను కూడా దేవుని మాట వింటాను, ఏ రోజున అనుకున్నారా బాబాయ్?
అనుకోలేదు. అనుకోలేదు.
ఏ రోజైనా సరే నీ ఎన్నో మీ జీవితం ఎన్నో పూజలు చేసారు, ఎన్నో పురస్కారాలు చేశారు, అయినా సరే దేవుడు మీరు ప్రేమిస్తున్నాడు కాబట్టి మీరు నశించిపోవడానికి ఇష్టం లేదు కాబట్టి వెదికి
ఉమ్.
గుట్ట ప్రదక్షిణం చేసిన సార్, పాలకుర్తి గుట్టున్నదా, రాళ్ళ గుట్ట, పేద గుట్ట.
రక్షించుకున్నాడు. ఆ
నాకు సంతానం కావాలని నా ఈ కొడుకు గుట్ట తల్లి గుట్టకే ప్రదక్షిణం చేసిన నేను.
ఉమ్.
అమ్మా,
నాకు దేవుడు అంటే ఏ దేవుడు మొదటి నుంచి బాగా ఇష్టం. ఇక వాళ్ళందరినీ విడిచిపెట్టి ఈ దేవుడు ఇష్టం.
అయితే చూడు, దేవుడు ఒక అదే చెప్తున్నది.
ఆ.
దేవుడు అట నిన్నట పిండంగా ఉన్నప్పుడే ఏర్పరచుకున్నాడంట. తల్లి గర్భంలో రూపించక మునిపే దేవుడిని ఏర్పరచుకున్నాడంట.
ఆ. ఆ.
ఎందుకంటే చూడు, ఇప్పుడు చూడు, ఇందాక నేను చెప్పినట్టుగా ఇప్పుడు బాబాయ్ కానీ అమ్మ కానీ మీరు కానీ ఏ రోజైనా సరే నేను కూడా ప్రభు సన్నిధికి వచ్చి లేదా దేవుని మందిరం యేసయ్య మందిరానికి వెళ్ళి ఆయన మాటలు వింటాను, యేసయ్య నమ్ముకుంటాను మీరు అనుకున్నారా?
అంతే. ఉమ్. ఉమ్. అనుకోలే.
అసలు అనుకోలేదు.
ఉమ్.
కానీ ఆయన ప్రణాళికలు ఏముంది? దేవుడు నిన్ను ఆయన సన్నిధికి నడిపించుకోవాలని, దేవుడు నిన్ను ఆయన మందిరం నడిపించుకోవాలని.
ఉమ్. ఉమ్.
బాబాయ్ కూడా వస్తున్నాడు ప్రార్థనకి, రోజు చక్కగా వస్తున్నాడు, దేవుని మాటలు వింటున్నాడు, ప్రార్థన చేసుకుంటున్నాడు, ప్రార్థన చేస్తున్నాడు.
బాబాయ్ తప్పకుండా రావాలి, మరి కాళ్ళు చక్కగా నాకు కా రావాలి.
ఆ అంటే చూడండి, అంటే ఇప్పుడు చూడు, ఊరు మొత్తంలో మీ ముగ్గురిని ఎందుకు అనుకున్నాడు అంటే దేవుడు మీ పక్షాన ఒక కార్యం జరిగించాలనుకుంటున్నాడు.
ఉమ్.
మిమ్మల్ని బట్టి అనేకులకు ఆయన గొప్పతనం తెలియజేయాలనుకుంటున్నాడు. ఎందుకంటే పేరు పెట్టి మిమ్మల్ని పిలిచిందంటున్నాడు.